అదిలాబాద్ జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. చెరువులు, ప్రాజెక్టులు జలకళను సంతరించుకున్నాయి. పలు గ్రామాల్లో వాగులు పొంగడంతో రాకపోకలు నిలిచాయి. అదిలాబాద్ జిల్లాకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. నేడు విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు. గడిచిన 24 గంటల్లో అదిలాబాద్ జిల్లాలో జైనద్ మండలంలో అత్యధికంగా 120.5 మిల్లీమీటర్లు, మావలో 92.3 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. భోరజ్ మండలంలోని తర్నం వాగు భారీ వర్షాలకు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో లో లెవెల్ వంతెనపై నుంచి వరద నీరు పొంగి ప్రవహిస్తూ ఉండడంతో జిల్లా కేంద్రం నుంచి తలమడుగు, తాంసీ, భీంపూర్ మండలాలతో పాటు మహారాష్ట్రకు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇక జిల్లాలోని ప్రధాన ప్రాజెక్టులన్నీ నిండు కుండల్లా మారాయి. సాత్నాల, మత్తడివాగు ప్రాజెక్టుల్లో వరద నీరు వచ్చి చేరుతోంది. మత్తడివాగు ప్రాజెక్టు ఎగువ భాగంగా భారీ వర్షం కురుస్తూ ఉండడంతో తాంసీ, ఉడంవాగులు ఉప్పొంగి ప్రవహించాయి. వరద నీరు జలాశయంలోకి రావడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. 3 గేట్లు పైకెత్తి నీటిని దిగువకు వదిలారు. పూర్తి స్థాయి నీటి మట్టం 277.50 మీటర్లు కాగా ప్రస్తుతం 276.70 మీటర్లుగా ఉందని అధికారులు తెలియజేశారు. మరోవైపు సాత్నాల జలాశయం 2 గేట్లను నీటిపారుదల శాఖ అధికారులు ఎత్తడంతో పరవళ్లు తొక్కుతోంది. సాత్నాల జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 286.50 మీటర్లు కాగా ప్రస్తుతం 284.60 మీటర్లకు చేరింది. ప్రస్తుతం 960 క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతోందని, తీర ప్రాంత ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నామని సాత్నాల ప్రాజెక్టు ఏఈ మారుతి తెలిపారు.
వెళ్ళాలంటే ఇక్కడ నుంచి వెళ్ళాలంటే మాకు టైం అవుతుంది. అందుకే బస్సులను ఏర్పాటు చేయడం, మళ్ళీ తొందరగా బ్రిడ్జిని కూడా ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. ఇక్కడ ఎందరు మంది ప్రజలు ఉన్నారు, టైంకి కూడా బస్సులు ఉండడం లేవు. ఈ బ్రిడ్జ్ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. అందుకని తొందరగా బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని కోరుతున్నాం.
గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి ప్రాజెక్టులో నీరు క్రమక్రమంగా పెరుగుతూ ఇప్పుడు 284.70కి వచ్చింది. దీంట్లో కెపాసిటీ ఏంటంటే ఇప్పుడు 0.85 TMC ఉంది ప్రస్తుతం. ఇలాగే కొనసాగితే, వర్షాలు ఇలాగే కొనసాగితే డ్యామ్ ప్రాజెక్టులు ఎత్తి నీటిని, అధిక వరదని నీటి కిందికి వదలడం జరుగుతుంది.
పత్తి వేస్తే మొత్తం వర్షంతో పత్త పడ్డది, గడ్డి కూడా బాగా అయింది. దాంతో పరిశాన్ ఉన్నాను సార్. ఏం చేయకుండా పొలంలో నీళ్లు కూడా వచ్చింది సార్. ఇక్కడ నుంచి వర్రే, అక్కడ నుంచి వర్రే. ఈసారి వర్షాలు ఎక్కువనే సార్, పంట నష్టం ఉన్నది సార్.